Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు వర్క్స్ అయ్యాయా? టీలు టిఫిన్లు అన్నీ అయిపోయా? ఏం చేస్తున్నారు, ఏంటి మీ టిఫిన్స్ ఏంటి? ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే దీపు వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో ప్లీజ్ కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. దీపు అయితే లేచాడండి, చూడండి. ఇక ఫ్రెష్ అయ్యాడు, బ్రష్ అయితే చేసుకున్నాడు. ఇంకా స్నానం చేయలేదు, స్నానం అయితే చేయాలి. దీపు గుడ్ మార్నింగ్ చెప్పు గట్టిగా.
కావాలి కావాలి.
చాయ్ తాగేవా? టాబ్లెట్ వేసుకున్నావా?
వేసుకోలే వేసుకోలే.
వేసుకున్నావా లేదా? ఈరోజు రెండు బ్రేక్ఫాస్ట్లు అండి. ఫస్ట్ రాగి జావా, నెక్స్ట్ ఏమో ఇప్పుడు బ్రెడ్ అనమాట. అంటే రాగి జావా అయితే తాగేశాడు ఫస్ట్ హెల్తీగా. బ్రెడ్ వీడికి కొంచెం పడదు, ఎప్పుడైనా తెచ్చినప్పుడు తింటానంటే ఇట్లా మార్నింగ్ పూట పెడతానమాట. అయితే మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? మా దగ్గర టమాటా పచ్చడి ఉంది, నేను టమాటా పచ్చడి చేశాను నార్మల్గా డైలీ అనమాట, నిల్వ పచ్చడి కాదు. ఇక అది ఇలా అయితే స్లైసెస్లో పెట్టుకొని అయితే తినడం అయితే మాకు చాలా ఇష్టం, దీపుకు కూడా ఇష్టం అనమాట. ఇప్పుడు ఇది మళ్ళీ ఇస్తున్నా, ఎందుకంటే వాడు అడుగుతున్నాడని. దీపు తిను, నీకు ఇష్టమేనా బ్రెడ్? తిను, బాగుందా లేదో చెప్పాలి జల్దీ. దీపు ఎలా ఉంది? బాగుందా? ఓకే అండి, మీ అందరి బ్రేక్ ఓకే అండి మీ అందరి బ్రేక్ఫాస్ట్లు అయ్యానా లేదా కామెంట్ చేయండి. అలాగే మీ టిఫిన్స్ ఏంటో అన్నది కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ చెప్పు నాన్న. బాయ్ బాయ్ అండి. వాడి చేతిలో ఒకటి ప్లేట్ ఉంది, ఒకటి బ్రెడ్ ఉంది, అందుకని. ఓకే అండి, బాయ్.